Eroje deepavali, అలానే amavasya కూడా. ఆదివారం deepavali amavasya ఇవన్నీ కలిసి వచ్చినటువంటి ఒక మంచి రోజు. ఈ రోజున ratri 12 గంటలలోపు ఎవరైతే gas poi kindha ఈ శుభప్రదమైన మంగళకరమైనటువంటి వస్తువులను పెడతారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సంవత్సరం పాటు ధనానికి లోటు అనేది ఉండదు. డబ్బు అనేది చేతి నిండా ఉంటుంది. ఆర్థిక కష్టాల నుండి బయటపడతారు. deepavali అంటే లక్ష్మీదేవికి, కుబేరస్వామికి, గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున ఇవి gas poi kindha పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా ఇంట్లోకి వస్తుంది. మనకు పురాణాల ప్రకారం deepavali అంటేనే లక్ష్మీదేవి deepavali రోజు ratri సమయాలలో భూలోక సంచారణ చేస్తుంది అని, తమ వాహనమైనటువంటి గుడ్లగూబపై భూలోకానికి వచ్చి లక్ష్మీదేవి ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా మంగళకరమైనటువంటి వస్తువులతో ఉంటుందో, నిండుగా దీపాలు వెలిగి ఉంటాయో, మంచి సువాసన కలిగి ఉంటుందో అలాంటి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని పండితులు చెబుతున్నారు. అది పేదవారి గుడిసె అయినా ధనవంతుని మేడ అయినా సరే, ఇలా ఎవరి ఇల్లు అయితే శుచిగా శుభ్రంగా దీపాల కాంతుల్లో వెలిగిపోయి మంగళకరమైన వస్తువులు ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెట్టి వారిని సంపన్నులుగా మారుస్తుంది. ఆయురారోగ్యాలతో ఉంచుతుంది. వారి కుటుంబంలో కష్టాలు లేకుండా చూస్తుంది. వారి వెన్నంటే ఉండి ప్రతి పనిలో విజయం కలిగిస్తుంది శ్రీ మహాలక్ష్మీదేవి. పురాణాల ప్రకారం దీపావళిని ఎంతో ఘనంగా జరుపుకోవాలి అని ఉంది. ఎందుకంటే ఈ deepavali అనేది చెడుపై మంచి సాధించినటువంటి రోజు. అంటే శ్రీరాముడు సీతా సమేతంగా రావణాసురుణ్ణి యుద్ధంలో ఓడించి అయోధ్యకి తిరిగి వచ్చినట్లు శాస్త్ర పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే ఈ రోజుని చెడుపై మంచి సాధించినటువంటి రోజుగా పిలుస్తూ ఉంటాము. అంతేకాదు, ఈ రోజునే పాండవులు కూడా యుద్ధంలో గెలిచినట్టు శాస్త్రం వివరిస్తుంది. అలానే ఈ రోజునే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి అమృతం ఆలాహలంతో పాటు కొన్ని కల్పవృక్షాలతో కూడా జన్మించింది అని వివరిస్తున్నాయి శాస్త్రాలు. అంతేకాదు, ఈ రోజునే శ్రీకృష్ణుడు కుబేరస్వామిని ధనానికి అధిపతి చేసినట్లు శాస్త్రాలు వివరిస్తున్నాయి. అలానే ఈ deepavali రోజునే దేవతలు తాము పోగొట్టుకున్న సంపదను లక్ష్మీదేవి రాకతో తిరిగి పొందాము అని శాస్త్రం వివరిస్తుంది. అందుకే దీపావళికి ఇంతటి ప్రత్యేకత.
deepavali రోజు లక్ష్మీదేవిని ఉన్న దాంట్లోనూ కొలుచుకోవాలి. అలాగని అప్పులు చేసి ఆడంబరాలకి పోయి ఎవరు కూడా చిక్కుల్లో పడవద్దు. ఏ పూజ, పరిహారం, వ్రతం ఏదైనా సరే ఉన్న దాంట్లోనే చేసుకోవాలి. ఉన్న దాంట్లోనే తృప్తిగా చేసుకొని భక్తిగా అమ్మవారిని నియమ నిష్టలతో పూజించండి చాలు. అంతే తప్ప ఎవరూ కూడా అప్పులు చేసి పెద్ద పెద్దగా పూజలు చేసుకొని అనవసరంగా అప్పుల పాలు అవ్వద్దు. ఎప్పుడైనా సరే శాస్త్రం ఒకటే చెబుతుంది, ఎవరూ కూడా తాహతకు మించి ఏ పనులు చేయకూడదు. మనం ఎప్పుడైతే అప్పు చేసి పూజ చేస్తామో ఆ ఫలితం అనేది మనకు అస్సలు దక్కదు. కాబట్టి అప్పులు జోలికి వెళ్ళొద్దు. మీకు ఉన్న దాంట్లో తోచిన దాంట్లో మాత్రమే పూజను చేసుకోండి. ఆ పూజలోని ఎక్కువ ఫలితం ఉంటుంది. ఎప్పుడైనా పూజతో పాటు ఇతరులకి దానం చేసే గుణం కలిగి ఉండాలి. ఇతరులని హింసించకూడదు. పేదవారిని ఎప్పుడూ కూడా అగౌరవపరచకూడదు, అవమానించకూడదు. సమానమైన గౌరవాన్ని ఇవ్వాలి. అందరినీ ఒకే విధంగా గౌరవించాలి. మర్యాద అనేది ప్రతి ఒక్కరికి ఒకే విధంగా చేయాలి. ఇక అదే విధంగా మరి రేపు పవిత్రమైనటువంటి రోజు deepavali amavasya, శ్రీ మహాలక్ష్మీదేవి భూలోకానికి వచ్చే ఒక పర్వదినం అని చెప్పుకోవచ్చు. మరి ఈ రోజున రాత్రి సమయాలలో, రాత్రి అంటే సాయంత్రం 6 దాటాక ఇంట్లో పనులన్నీ పూర్తి చేశాక మాత్రమే ఈ పరిహారం చేయండి. అయితే ఇంట్లో వంటగదిని శుభ్రం చేసుకోవాలి. వంటగది వెనకాల అంటే gas స్టవ్ వెనకాల ఉండే గోడని జిడ్డు లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. వంట పూర్తయ్యాక వంటగదిలో ఉండే gas స్టవ్ని కూడా పూర్తి చేసుకోవాలి. పాల మరకలు, కూర మరకలు వంటివి లేకుండా చూసుకోవాలి. వంటగదిలో gas స్టవ్ చుట్టుప్రక్కల ఎలాంటి చెత్తా చెదారం చిందరమందర లేకుండా శుభ్రం చేసుకొని ఆ తరువాత ఈ పరిహారాన్ని చేయండి. అప్పుడే మంచి ఫలితం వస్తుంది. అలానే ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఈ ఒక్కటి పెట్టి నేను చెప్పిన విధంగా ఈ పరిహారం చేస్తే అఖండ ఐశ్వర్యవంతులు autharu. అలానే ఈరోజు పుణ్యనది స్నానాలు ఆచరిస్తే జన్మజన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. ఎందుకంటే deepavali ప్లస్ amavasya ఆదివారము సకల దరిద్ర బాధలను తొలగించుకోవడానికి ఒక మంచి రోజు. కాబట్టి పుణ్యనదుల్లో స్నానం చేసిన మంచి ఫలితం కలుగుతుంది. అలానే ఈ రోజున ఎవరైతే ఈ ఒక్క పరిహారాన్ని భక్తి శ్రద్ధ నియమనిష్టలతో పూజిస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరి కలుగుతుంది. ఈ రోజు మొత్తం కూడా లక్ష్మీదేవి పారాయణ చేస్తూ ఉండాలి. అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారి ధ్యానంలో ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సిరి సంపదలు కలుగుతాయి. మరి ఆ పరిహారం ఏమిటో ఇక చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే రేపు అత్యంత పవిత్రమైన పర్వదినాన ratri 12 గంటలలోపు gas పొయ్యి కింద కేవలం ఈ మంగళకరమైనటువంటి వస్తువులు pettandi. బయట నుండి కొని ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదు. చాలా సునాయాసంగా ఎవరైనా చేసుకోగలిగే అద్భుతమైన మంచి పరిహారం. పరిహారం చిన్నది కానీ ఫలితం మహా అద్భుత స్థాయిలో ఉంటుంది. అయితే ఈ పరిహారం కోసమని ఒక రాగి ప్లేటుని తీసుకోండి. అందులో ఎర్రని వస్త్రాన్ని పరచండి. ఆ వస్త్రంపై దొడ్డుప్పుని పొయ్యండి. దొడ్డుప్పుపై ఒక రూపాయి కాయిను, 5 గవ్వలు, 5 గోమతి చక్రాలు, కొంచెం పచ్చ కర్పూరం యొక్క పొడి, పసుపు, కుంకుమ ఇవన్నీ వేసి pettandi. ఇవన్నీ కూడా ఎంతో శుభప్రదమైనటువంటివి. ఈ రూపాయి కాయిన్స్ అనేవి 11 pettandi. 11 రూపాయి కాయిన్స్ పెట్టి ఈ పరిహారం చేయండి. ఇలా చేసి మీ gas స్టవ్ కింద pettandi. ratri సమయాలలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేశాక వంటగది యొక్క స్టవ్ని వెలిగించడం వంటివి చేయకూడదు. వంటగదిలో అన్ని పనులు పూర్తయిపోయాయి, ఇక నిద్రిస్తున్నాము అనే సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. ఇక పూర్తిగా పనులన్నీ పూర్తి అయ్యాక ఈ పరిహారాన్ని చేసి gas స్టవ్ కింద పెట్టి మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేవండి. ఇక ఈ పరిహారాన్ని చేసి రాత్రంతా gas పొయ్యి కింద అవి వదిలేయడం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లో అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ratri సమయాలలోనే భూలోక సంచారణ చేస్తుంది అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అందుకే ఈ పరిహారాన్ని ratri సమయాల్లో మాత్రమే చేయండి. ఇక ఈ పరిహారం చేసి నిద్రించి మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి గుర్తుంచుకోండి, gas స్టవ్ కింద పెట్టినటువంటి వస్తువులను నిద్ర లేచిన వెంటనే తీయండి. అంటే మీరు బ్రష్ చేసుకొని ఆ తరువాత వాటిని తీయండి. మర్చిపోయి కూడా అవి ఉండగానే gas స్టవ్ని వెలిగించకూడదు. అవి బయటికి తీసి ఆ తరువాత మాత్రమే gas స్టవ్ని వెలిగించాలి. అవి బయటికి తీసి ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని మూటలాగా కట్టండి. ఆ మూటను తీసుకుని వెళ్ళి మీ బీరువాలో pettandi. ఇలా పెట్టి మళ్ళీ ఆ మూటను ఎప్పుడు మార్చాలి అంటే మళ్ళీ 6 నెలల తర్వాత ఆ మూటను తీసి అందులో ఉండే ప్రతి వస్తువుని కూడా పారే నీటిలో వదిలేయండి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.